తెలంగాణ రాష్ట్రంలో బ్రిటిష్ ప్రభుత్వం స్వర్ణకారులపై ఏర్పాటు చేసిన చట్టాన్ని నేడు కాంగ్రెస్ ప్రభుత్వం సరిదిద్ది బంగారం వ్యాపారస్తులకు రక్షించాలని స్వర్ణకారుల రాష్ట్ర నాయకులు కొండోజు నరసింహాచారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద స్వర్ణకారులు మహాధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా కొండోజు నరసింహాచారి మాట్లాడుతూ బంగారం దొంగతనం కేసు పేరిట పోలీసులు స్వర్ణకారులను శిక్షించడం వల్ల చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దొంగను పట్టుకొని శిక్షించడమే కాకుండా దొంగ ఆస్తులను కూడా జప్తు చేస్తే ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడరని సూచించారు. మహారాష్ట్రలో చేసిన విధంగా మన రాష్ట్రంలో కూడా చట్టం చేస్తే దొంగతనాలు ఎక్కువ జరిగాయన్నారు. సదరు దొంగతనం చేసిన వ్యక్తి ముత్తూట్ ఫైనాన్స్, శ్రీరామ్ ఫైనాన్స్ లో పెట్టి విడిపించుకోవడం లేదన్నారు. ఏమీ చేయని స్వర్ణకారులపై పోలీసులు ఒత్తిడికి గురి చేస్తున్నారని దుయ్యబట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే బ్రిటిష్ చట్టాన్ని సరిదిద్ది రాష్ట్ర స్వర్ణకారులను రక్షించాలని కోరారు.
మా బలహీన వర్గాల సోదరులందరికీ కూడా ఈ వేదిక ద్వారా అందరికీ నమస్కరించుకుంటా సంపూర్ణంగా కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ మద్దతు తెలుపుతుంది. ఎందుకంటే మా జాతి సోదరులు బలహీన వర్గాలు సర్దార్ సర్వాయి పాపన్న వారసులం కాబట్టి మేమందరం ఒకటే కాబట్టి వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాము. ఎందుకంటే ఫాల్స్ కేసులు పెడుతుర్రు, నానా విధాల వేధిస్తుర్రు, కుల వృత్తి చేసుకోకుండా ఆటంకం కల్పిస్తుర్రు. కాబట్టి వేధింపుల నుంచి ప్రభుత్వము ప్రభుత్వాన్ని మేము రక్షించమని కోరుతున్నాము. మా కుల వృత్తి మేము చేసుకొని బతుకుతాం, అంతేగాని ఈ విధంగా పోలీస్ కేసులు పెట్టి టార్చర్ చేస్తే మా బతుకుదెరువు ఎట్లా అనే దాని మీద మేము అందరం బలహీన వర్గాల ఐకమత్యమై ఈ ధర్నా చేస్తున్నాము. ఈ మహాధర్నాకు కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది.
మనమందరము పంచదాయలము ఐక్యమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్వర్ణకారులు వేరే, కార్పెంటర్లు వేరే అని అనుకోకుండా ఇన్ని రోజులు మనను విడదీసారు ఈ పెద్ద మనుషులతో కూడి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి మన జాతికి ఏమి చేసారో వాళ్ళ ఆత్మకు తెలుసుకోవాలి. మరి ఈరోజు ఇబ్బంది వచ్చింది. అందువలన నరసింహాచారి మనకు ఎంబడి ఉన్నందుకు మనమందరము ఎంతో గౌరవపడాలనే ఉద్దేశంతో మనము ఈరోజు మనమందరము కలిసికట్టుగా ఉండి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి ఒక లెటర్ ద్వారా ఆయనకు మా సమస్యల మీద విన్నవించడం జరుగుతుంది. డిమాండ్ వచ్చినంత వరకు మన నరసింహాచారి గారు ఇప్పుడే చెప్పిండు, నేను నిరాహార దీక్ష, నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఆ డిమాండ్లు వచ్చినంత వరకు కూడా నేను నిరాహార దీక్ష చేస్తున్నానని.